హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక ఇక వీరు బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, చూసిన నిమిషమే నీ సాయి పాద చరణాలు పట్టుకో, బంగారం లాంటి శుభవార్త ఇప్పుడే వింటావు అని చెప్పి ఈ రోజు నాడు బాబాగారు మంచి శుభవార్త మనకు ఈ సందేశం ద్వారా తెలియజేస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారి మీద నమ్మకంతో మనస్ఫూర్తిగా శ్రద్ధ భక్తితో చూసిన క్షణమే బాబాగారి పాద చరణాలు పట్టుకుందాం. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆ చరణాలు ఒక్కసారి పట్టుకుంటే మన కష్టమంతా పోయినట్టు మన మనసుకి ఎంత ఆహ్లాదాన్ని ఇస్తుందో ఒక్కసారి బాబాగారు పాదాలను పట్టుకోండి. ఖచ్చితంగా మీకు ఒక్కసారి ఆహ్లాదాన్ని ఇస్తుందో. ఒక్కసారి బాబా ఒకసారి బాబాగారి పాదాలను పట్టుకో, ఖచ్చితంగా మీకు ఆ స్పర్శ తగలగానే మీకున్న సమస్యలన్నీ కూడా దూరమైనట్టు అనిపిస్తుంది. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశానికి అర్థమేంటో తెలుసుకోవాలి అంటే ఈ చిన్న కథని విని తెలుసుకుందాం. అనగనగా శ్రీరంగపట్టణం అనే గ్రామంలో రవి అనే ఒక యువకుడు ఉండేవాడు. అతడు చాలా మంచివాడు, అలాగే అనాథ కూడా. ఊర్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ అవసరమైన వారికి సహాయపడుతూ జీవనం సాగించేవాడు. ఒకరోజు రవి దారిలో వెళుతూ ఉండగా ఒక తాత దొంగ దొంగ పట్టుకోండి అంటూ ఒక దొంగని వెంబడిస్తూ వస్తాడు. అది చూసిన రవి ఇలా అనుకుంటాడు, పారిపోయిన దొంగని చూస్తుంటే స్వామీజీ వేషంలో ఉన్నాడు, అతన్ని దొంగ అంటున్నాడు ఏంటి అని అనుకుంటాడు. అదేంటయ్యా, నేను దొంగ అని అరుస్తున్నా కూడా ఆ దొంగ నీ ముందే పారిపోతుంటే పట్టుకోలేకపోయావేంటి? అతన్ని చూస్తూ ఉంటే స్వామీజీలా ఉన్నాడు, అతడు దొంగేంటి అని సందేహం కలిగింది, అంతే తప్ప ఆ దొంగని పట్టుకోలేక కాదు అని ఆ తాతతో అంటాడు రవి. అయ్యో, మా అమ్మాయి పెళ్లి కోసం అప్పు చేసి తీసుకున్న డబ్బై అది ఆ దొంగ వెధవ ఎత్తుకుపోతున్నాడు. అవునా, మీరు ఇక్కడే ఉండండి, నేను వాడిని పట్టుకుంటా. రవి ఆ దొంగ వెళ్ళిన వైపు వెళ్తాడు. అక్కడ ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ ఋషి దగ్గరికి వెళ్ళి, ఏరా దొంగ వెధవ, నువ్వు డబ్బు దొంగలించి పారిపోతున్నదే కాకుండా అనుమానం రాకుండా ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తున్నట్టు నాటకం ఆడుతున్నావా? నీకు దేహశుద్ధి చేస్తే గాని మాట వినవు అని ఆ ఋషికి రెండు దెబ్బలు వేస్తాడు రవి. ఏదో పెద్ద స్వామీజీ అయినట్టు ఈ గడ్డం ఒకటి అని ఆ గడ్డాన్ని గట్టిగా లాగుతాడు రవి. అప్పుడు, ఓరి మూర్ఖుడా, తపస్సు చేసుకుంటున్న నాకు తపోభంగం కలిగించటమే కాకుండా నన్ను దొంగ అంటావా? నువ్వు రెండు రోజులకు ఒక దొంగతనం చేస్తూ ఉండుగాక, ఇదే నా శాపం అని శాపం పెడతాడు ఆ ఋషి. అప్పుడు ఋషివర్య, నన్ను క్షమించండి, నేను పొరపాటు పడ్డాను. ఒక దొంగ నీ వంటి దుస్తులే ధరించి ఇటుగా పారిపోవడంతో వాడే ఇలా దొంగ తపస్సు చేస్తున్నాడు అని మిమ్మల్ని అవమానించాను. ఇది నేను కావాలని చేసిన తప్పు కాదు. దయచేసి మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి. అవును స్వామి, ఈ కుర్రవాడు చెప్పేది నిజమే. నా కూతురి వివాహం కోసం డబ్బు తీసుకొస్తూ ఉండగా ఆ దొంగ నా దగ్గర దోచుకొని పారిపోతూ ఉంటే నేను ఈ కుర్రవాడిని సాయం అడిగగా ఆ విధంగా ఆ దొంగని వెంబడిస్తూ వచ్చి మిమ్మల్ని ఆ దొంగే అనుకొని పొరపాటు పడి ఉంటాడు. దయచేసి కుర్రవాడిని క్షమించు స్వామి. అప్పుడు ఆ ఋషి ఇలా అంటాడు, ఒకసారి ఇచ్చిన శాపాన్ని తిరిగి తీసుకోవడం కుదరదు, కానీ శాప విమోచనానికి అవకాశం ఉంది. నువ్వు దొంగ అని తెలిసి కూడా ఎవరైనా నిన్ను ఒక అమ్మాయి ఇష్టపడి వివాహం చేసుకుంటే నీ శాప విమోచనం అవుతుంది. అలాగే స్వామి, కానీ నాకు ఇతరులను ఇబ్బంది పెట్టడం ఎలాంటి ఇష్టం ఉండదు. అలాంటిది వాళ్ళ దగ్గర దొంగతనం ఎలా చేస్తాను స్వామి? అప్పుడు ఆ ఋషి ఇలా అంటాడు, తప్పదు. ఎవరి దగ్గర అయితే డబ్బు ఎక్కువగా ఉండి ఎంత డబ్బు దోచుకున్నా ఇబ్బంది పడని వారు ఉంటారు కదా, వారి దగ్గర దొంగతనం చేసి రెండవ రోజు అది అవసరంలో ఉన్న వారికి దానం చెయ్యి. త్వరలోనే శాప విమోచనం జరుగుతుంది. ఒకవేళ రెండు రోజులలో నువ్వు ఒక్క దొంగతనం కూడా చేయకపోతే నువ్వు మరణిస్తావు, ఇది గుర్తుపెట్టుకో. ఆ విధంగా ఆ ఋషి అక్కడి నుండి చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ తాత రవితో ఇలా అంటాడు, అయ్యో, నా వల్ల నీకు ఈ శాపం కలిగిందయ్యా, నన్ను క్షమించు బాబు. నేను ఆ దొంగని పట్టుకొమ్మని పంపవలసింది కాదు. మీరేం చేస్తారు చెప్పు తాత, అంతా విధిరాత. సరే, ఇక నేను బయలుదేరుతాను. అప్పుడు రవి వెళ్తూ వెళ్తూ మనసులో ఇలా అనుకుంటాడు, నేను ఎప్పుడు దొంగతనం చేసిందే లేదు, పైగా ఈ ఊర్లోనే ఉంటూ దొంగతనం చేశానని ఎవరికైనా తెలిస్తే నాకు ఇప్పటి వరకు ఉన్న మంచి పేరు కూడా పోతుంది. నా ఊరికి కొంత దూరంలో ఉన్న ఊర్లలో దొంగతనాలు చేస్తూ ఉంటాను. దేవుడా, నేను ఇటువంటి పరిస్థితి చేయలేను, నాకు త్వరగా శాప విమోచనం అయ్యేటట్టు చేయండి స్వామి. అలా ఉండగా రవి ఉండే ఊరుకు కొంత దూరంలో ఉండే కళ్యాణపురం అనే గ్రామంలో లక్ష్మి అనే ఒక యువతి ఉండేది. ఆమె తన స్నేహితురాళ్ళతో కలిసి మాట్లాడుకుంటూ ఇలా వస్తుంది. ఏంటి సత్య, నీకు వివాహం కుదిరింది కదా, పెళ్ళెప్పుడు? వచ్చే వచ్చే నెల ఇరవయో తారీఖు అని ముహూర్తం పెట్టారే అన్నట్టు మర్చిపోయా. మీ నాన్నగారు పంతులతో మాట్లాడుతూ ఉంటే నేను చూశాను. అంటే నీకు కూడా ఏదైనా మంచి సంబంధం చూడమని పంతుల్ని అడుగుతున్నారేమో. ఏమోనే, నాకేం తెలుస్తుంది. మా నాన్నగారు ఏమని మాట్లాడారు? త్వరగా నాకు వివాహం చేస్తే నా బాధ్యత తీరుతుంది అని ఉంటారు. అది మాత్రం ఒకటికి పదిసార్లు అంటూ ఉంటాడు. నేను చెప్పలేదే, ఆ పంతులు గారే నాకు మంచి సంబంధం చూసి వివాహం జరిగేలాగా చేశాడు అంటే నీకు కూడా త్వరలోనే వివాహం కాబోతుందన్నమాట.
ఇద్దరికి వివాహం ఒకేసారి అవుతే బాగుంటుంది కదా. అలా మాట్లాడుకుంటూ ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఆ రోజు సాయంత్రం లక్ష్మి తండ్రి రామరాజు వ్యాపారంలో ఉన్న చికాకులతో కోపంగా ఇంటికి చేరుకుంటాడు. ఆ కోపంతో ఇలా అంటూ కూర్చుంటాడు. అబ్బబ్బా, సరుకులు తీసుకెళ్ళిన వాడు అప్పు తీర్చమంటే తీర్చడు, అడిగితే కోపాలు వస్తాయి. నా సొమ్ము నాకే ఇవ్వండిరా అన్నా కూడా కోపమే. ఇలా అయితే వ్యాపారం చేసినట్టే, ఇదేం వ్యాపారం రా బాబు అంటూ అప్పు పెట్టిన వాళ్ళందరినీ గునుక్కుంటూ కూర్చుంటాడు. నాన్నగారు, ఉదయం నా స్నేహితురాలు సత్య ఇలా ఏమన్నదంటే నాకు వివాహ సంబంధం చూస్తున్నారని సత్య చెబుతోంది. నిజమేనా? ఇది ఒక అమాయకురాలు, ఎవరు ఏం చెప్పినా సరే నమ్మేస్తుంది. అవునమ్మా, చూశాను. వారితోటి వివాహం చెయ్యాలని నిశ్చయించుకున్నాను. అయితే ఇప్పుడేంటి? అవునా, వారి పేరేమిటి నాన్న? వల్లకాట్లో రామయ్య. ఉదయం నుండి ఇప్పుడే నేను ఈ వ్యాపారంలో చికాకుగా ఉంటే మధ్యలో దీని గోలొకటి. సరే భోజనం పెట్టు తొందరగా, తొందరగా కాసేపు విశ్రాంతి తీసుకోవాలి. అంటే అతడి పేరు వల్లకాట్లో రామయ్య అన్నమాట. అయితే అతని పేరు రామయ్య, ఇంటి పేరు వల్లకాట్ల అయ్యి ఉంటుంది అని మనసులో అనుకుంటుంది లక్ష్మి. ఈ విషయం రేపు నీళ్లకు వెళ్ళేటప్పుడు సత్యకు చెప్పాలి. అలా లక్ష్మి తన కాబోయే భర్త పేరు వల్లకాట్లో రామయ్య అనుకుంటుంది. అలా ఉండగా ఋషి శాపం ప్రకారం ఆ రోజు రాత్రి రవి దొంగతనానికి బయలుదేరి వెళ్తాడు. ఆ ఈ ఇల్లు చూస్తుంటే బాగా డబ్బున్నట్లున్న ఇల్లులాగా ఉంది. ఇక్కడ ఈ రాత్రికి దొంగతనం చేస్తాను. ఈయనే అనుకుంటా ఈ ఇంటి యజమాని చక్కగా నిద్రపోతున్నాడు. ఇతని చేతికి ఒక వెండి కడియం కూడా ఉంది. దానిని దొంగిలిస్తాను. చిన్నదే కానీ కాబట్టి అతడికి కూడా పెద్దగా నష్టం ఉండదు. అవును, ఇంట్లో ఏదో శబ్దం వినిపిస్తుంది. ఎవరు ఇటువైపు వస్తున్నారు? వెళ్ళి దాక్కోవాలి. అలా రవి ఒక మూలన దాక్కొని చూస్తూ ఉండగా అక్కడికి మరొక దొంగ వస్తాడు. వీడెవడు? ఇతడి వాలకం చూస్తుంటే నిజంగా దొంగలాగా ఉన్నాడే. చూద్దాం ఏం చేస్తాడు. ఇతడే అనుకుంటా ఈ ఇంటి యజమాని. నిద్రలో ఉన్నాడు. ఒక పోటు పొడిచామంటే చచ్చిపోతాడు అని ఆ దొంగ మనసులో అనుకుంటాడు. అయితే వీడు దొంగే, కానీ దోచుకునే ముందు యజమానిని చంపడం ఎందుకు? అమ్మో, కత్తి బయటకు తీశాడు. ఇప్పుడు అతడిని చంపుతాడేమో. ఏ ఆగరా అని రవి అనుబని ఆ దొంగని పట్టుకొని కట్లు వేస్తాడు. దొంగ వెధవ, మనిషిని చంపాలి అనుకుంటావా? నిన్ను మాత్రం వదిలేది లేదురా. ఏం జరుగుతుంది ఇక్కడ అని ఆ యజమాని లేస్తాడు. ఎవరు మీరు ఇద్దరు? ఇంతకీ ఈ వ్యక్తి ఎవరు? ఇక్కడ ఎందుకు కట్టు వేశారు? అప్పుడు రవి జరిగిందంతా కూడా చెప్తాడు. దుర్మార్గుడా, నన్ను చంపాలనుకుంటావా? నీకు చెరసాల వాసం తప్పదు. ఆ విధంగా రాజభట్లు వచ్చి బంధించిన దొంగను తీసుకువెళ్తారు. అయితే నువ్వు కూడా దొంగతనానికి వచ్చావన్నమాట. మరి ఆ దొంగతో చేతులు కలిపి నన్ను చంపి ఇక్కడ ఉన్నవన్నీ దోచుకుపోవచ్చు కదా. నన్ను చంపకుండా అడ్డుకున్నావంటే నువ్వు మంచివాడిలాగానే ఉన్నావు. నీకు ఇదే మొదటి దొంగతనమా? ఇతడికి ఎలా తెలిసింది ఇదే నా మొదటి దొంగతనం అని? ఇతడి ప్రాణాలు కాపాడును అని అంటున్నట్టున్నాడు.
అవును, ఇదే నా మొగ మొదటి దొంగతనం. మీ చేతికున్న కడియం దొంగతనం చేసి వెళ్ళిపోవాలి అనుకున్నాను. అంతలోపే ఆ దొంగ వచ్చాడు. ఇదిగోండి మీ దగ్గర దొంగలించిన వెండి కడియం. నాకు అవసరం లేదులే. అదే ఇది నీ దగ్గరే ఉంచుకో. ఇంత మంచి వాడివి ఇలా దొంగతనం ఎందుకు చేస్తున్నావు? అది ఒక పెద్ద కథలేండి. నేను రెండు రోజులకు ఒకసారి దొంగతనం చేయాల్సిందే. సరేనండి, ఇక నేను ఉంటాను. అలా రవి తన ఊరికి దూరంగా ఉన్న గ్రామాల్లో దొంగతనాలు చేస్తూ వాటి నుండి వచ్చే డబ్బును పేదలకు దానం చేస్తూ ఉండేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రవి లక్ష్మి ఉన్న గ్రామానికి చేరుకుంటాడు. ఇది రెండవ రోజు. ఇంతవరకు దొంగతనమే చేయలేదు. అయినా ఇంత పట్టపగలు దొంగతనం ఎలా చేయగలను దేవుడా అని మనసులో అనుకుంటూ వెళ్తాడు రవి. ఏం చేయాలో అర్థం కావటం లేదు. దా బాగా దాహంగా ఉంది. అక్కడ ఒక ఇల్లు కనబడుతుంది. ఆ ఇంట్లో కాస్త మంచినీళ్ళు అడుగుతాను అని చెప్పి ఆ ఇంటి దగ్గరికి వెళ్తాడు రవి. అమ్మ, ఇంట్లో ఎవరైనా ఉన్నారా? కాస్త మంచినీళ్ళు ఇస్తారా? చాలా దాహంగా ఉంది అని అంటాడు. అప్పుడు ఇంట్లో నుంచి లక్ష్మి ఇలా అనుకుంటూ వస్తుంది. ఎవరో వచ్చినట్టున్నారు. ఎవరు ఎవరు నువ్వు? ఏం కావాలి? దాహం అని అడిగితే ఎవరు నువ్వు అని నన్ను అడుగుతావేంటి? అయినా నా పేరు ఈమెకెందుకు? నా పేరు వల్లకాట్ల రామయ్య. ఏంటి, వల్లకాట్ల రామయ్యనా? అయితే నాన్నగారు చెప్పిన వ్యక్తి ఇతనే అన్నమాట. ఇతనే నా కాబోయే భర్త. అయ్యో, బయట నిల్చొని మాట్లాడుతున్నానే, లోపలికి విలువనే లేదు. అయ్యో రండి రండి, లోపలికి రండి, మంచినీళ్ళు ఇస్తాను కానీ ముందు లోపలికైతే రండి. నాన్నగారు ఊళ్ళో లేరు, సాయంత్రానికి వస్తారు. మంచినీళ్ళు అడిగితే నాన్నగారు ఊళ్ళో లేరు అంటుందేంటి? సరే పోయేదేముంది, మంచినీళ్ళ కోసం లోపలికి వెళ్ళక తప్పదు. అబ్బో, చాలా పెద్దగానే ఉంది ఇల్లు, చాలా బాగుంది. కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని లక్ష్మి లోపలికి వెళ్తుంది. సమయానికి ఇప్పుడే గారెలు కూడా వేశాను. మంచినీళ్ళతో పాటు కాసిన్ని గారెలు కూడా ఇస్తాను. ఇప్పుడే ఇదిగోండి మంచినీళ్ళతో పాటు ఈ గారెలు కూడా తినండి. ఇప్పుడు బయలుదేరి వచ్చారో ఏమిటో, ముందు కాసిని గారెలు తినండి, కొద్ది సమయంలో భోజనం కూడా వడ్డిస్తాను. ఏంటి ఈ అమ్మాయి మంచినీళ్ళు అడిగితే గారెలు పెట్టింది కాకుండా భోజనం కూడా పెడతానంటుంది. ఏదైతేనేంలే, బాగా ఆకలిగా కూడా ఉంది. గారెలతో పాటు భోజనం కూడా చేసి బయలుదేరుతాను. భోజనం తయారవుతుంది. ఏదైనా పని మీద ఈ ఊరు వచ్చారా లేక? అప్పుడు రవి మనసులో ఇలా అనుకుంటాడు, ఈ అమ్మాయి నన్ను వాళ్ళ బంధువు అనుకుంటున్నట్టుంది. ఆకలి తీరే వరకు మనం కూడా అలాగే మసులుకుంటే పోయేదేముంది. అవునండి, ఇక్కడ ఒక వివాహ వేడుక ఉంటే వచ్చాము. అంటే నీతో పాటు ఇంకెవరు వచ్చారు? మీ అమ్మగారు కూడా వచ్చారా? అవును, నేను మా అమ్మ వచ్చాము. ఆమె మరొక చుట్టాల ఇంటికి వెళ్ళిపోతే నేను ఇటు వచ్చాను. చాలా మంచిది, మీరు రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అవును, భోజనం సిద్ధమైందండి, కాసేపు ఆగండి, భోజనం వడ్డిస్తాను, తిన్న తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది లక్ష్మి. అప్పుడు రవి మనసులో ఇలా అనుకుంటాడు, మీరు బాగా డబ్బు గలవారు అనుకుంటా. ఈరోజు ఎలాగైనా సరే దొంగతనం చెయ్యాలి. ఇక్కడే దోచుకుంటే సరిపోతుంది కదా. భోజనం పెట్టారు, వచ్చి భోజనం చేసేయండి అని లక్ష్మి పిలుస్తుంది. అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే మీరేమనుకోనంటే చెబుతాను అని రవి చెప్పబోతాడు. పర్వాలేదు చెప్పండి, మనం ఎప్పుడు కలిసి ఉండవలసిన వాళ్ళం కదా. అదేంటంటే నేను మా అమ్మ వేడుకకు వచ్చాం కదా, వచ్చే దారిలో డబ్బు పోగొట్టుకున్నాం. మా చేతిలో ఇప్పుడు చిల్లి గవ్వ కూడా లేదు. అందుకే నేను అయ్యో డబ్బు పొడగొట్టుకున్నారా, ఈ మధ్య దొంగ ఎదవలు ఎక్కువైపోయారు, మరి ఇప్పుడు ఎలాగండి? అదే మీ దగ్గర కొంచెం డబ్బు తీసుకెళ్దామని వచ్చాను. పెళ్లి కూతురు మాకు చాలా దగ్గర బంధువు, ఆమెకు ఒక కాసుల పేరు కొనవలసి ఉంది. మీరేమైనా డబ్బు సర్దితే మీకు త్వరలోనే ఇచ్చి ఇచ్చేస్తా. మీరంతలా అడగాల? నాన్నగారు నా వివాహానికి కొంత డబ్బు దాచిపెట్టి ఉంచారు. ఆ డబ్బు మీరు తీసుకెళ్ళండి. ఆ తర్వాత మీరు ఇచ్చి తెచ్చిద్దురు కానీ మీకు చాలా కృతజ్ఞతలండి. మీరేమనుకుంటారో అని చాలా భయపడ్డాను. మీరు చాలా మంచివారు. మీకు సహాయం చేయడం నా అదృష్టం. ఇప్పుడే డబ్బు తీసుకొచ్చి ఇస్తాను. అలా లక్ష్మి డబ్బులు తీసుకొచ్చి రవి చేతిలో పెడుతుంది. రవి ఆ డబ్బు తీసుకొని అక్కడి నుండి బయలుదేరుతాడు. కొంత సమయానికి లక్ష్మి తండ్రి రామరాజు ఇంటికి వస్తాడు. ఈ వ్యాపారి వల్ల నాకు చాలా విసుగు వస్తుంది. డబ్బు సంపాదిస్తున్న మాటే కానీ వ్యాపారంలో మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది. ఈ వ్యాపారాన్నంతా కూడా ఎవరికైనా అప్పచెప్దామంటే నాకు వారసుడు కూడా లేడు. ఇక అమ్మకి వివాహం చే వచ్చే అల్లుడికి బాధ్యతలన్నీ అప్పచెప్పి చక్కగా ఇంట్లో కూర్చొని విశ్రాంతి తీసుకోవాలని అంటాడు. అప్పుడు అమ్మ లక్ష్మి అని పిలుస్తాడు. ఇక్కడే ఉన్న నాన్నగారు, మీరు మాట్లాడేదంతా వింటూనే ఉన్నాను. మీరు అల్లుడి గురించి తెలుసుకుంటున్నారా? మీకు కాబోయే అల్లుడు ఉదయం మన ఇంటికి వచ్చి వెళ్ళారు. మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు. కాబోయే అల్లుడా మన ఇంటికి వచ్చాడు వెళ్ళాడా? పైగా నన్ను అడిగాడని చెప్పాడా? ఏమైనా పగటి కళ్ళలు కన్నావేంటి? నేనెందుకు కళ్ళ పగలగంటాను నానా? నిజంగానే వచ్చి వెళ్ళాడు. మధ్యాహ్నం భోజనం కూడా చేశాడు. ఎవరి గురించి నువ్వు మాట్లాడుతున్నది? అసలు నాకు కాబోయే అల్లుడు ఎవరు? మన ఇంటికి వచ్చింది ఎవరు? అదేంటి నాన్నగారు, ఆయన పేరు మర్చిపోయారా? నా నోటితో చెప్పించాలని అనుకుంటున్నారా? అదే వల్లకాట్లో రామయ్య. వాడెవడు? నాకు అలాంటి వాడెవడు తెలియదే. మొన్న నేను అడిగినప్పుడు నాకు ఒక సంబంధం చూశానని ఆ అబ్బాయి పేరు వల్లకాట్లో రామయ్య అని మీరే చెప్పారు కదా. అయ్యో, నేను ఏదో విసుగులో అలా అన్నాను లక్ష్మి. అసలు వల్లకాట్ల రామయ్య అనేవాడు నాకెవ్వరు తెలియదు. నీకు ఎటువంటి సంబంధం నేను చూడలేదు. దారిన పోయే వాడు ఎవడో వచ్చి శుభ్రంగా భోజనం చేసి వెళ్ళాడు. అవునా? అయితే మీకు ఆ వల్లకాట్ల రామయ్య తెలియదా? మరి నాతో అలా చెప్పాడు. నేను నిజమే అనుకొని వచ్చిన వారికి సకల మర్యాదలు చేశాను. అంతా మీ వల్లే జరిగింది. నేను వ్యాపారంలో చికాకులు ఉన్నప్పుడు అడిగినట్టున్నావు.
అందుకే ఏదో ఒక పేరులే అని చెప్పేసి ఉంటాను. వచ్చిన వాడు కూడా అదే పేరు చెప్పి వస్తాడని నాకేమైనా తెలుసా? పోనీలే అమ్మ, భోజనం చేసి వెళ్ళాడు కదా. ఎవరికైనా భోజనం పెడితే మంచిదే కదా. ఇంకెప్పుడు ఇంట్లోకి ఎవరిని రానివ్వకు. అదే వచ్చిన వాడు దొంగ అయితే ఇంకేమైనా ఉంటుందా? భోజనం చేయటమే కాదు నాన్నగారు, ఇంకా డబ్బు కూడా అడిగి తీసుకెళ్ళాడు. ఎంత పని చేశావమ్మా? ఇంతకీ ఎంత డబ్బు ఇచ్చావు పంపావు? కాసుల పేరు కొనాలి అన్నాడు నాన్న. చాలా డబ్బు ఖర్చు అవుతుంది కదా అని నా వివాహం కోసం దాచిపెట్టిన డబ్బు మొత్తం ఇచ్చి పంపాను. అమ్మో అమ్మో, ఎంత కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టిన సొమ్మే అది. వాడికిచ్చి పంపించావా? నువ్వు చాలా అమాయకురాలా ఉన్నావు. నేను ఎవడు పెళ్లి చేసుకుంటాడేమో కానీ ఉండు తల్లి, ఇప్పుడే వెళ్ళి రాజభట్ల వద్ద ఫిర్యాదు చేసి వస్తాను. అప్పుడు లక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, ఎంత మోసం చేశావురా, నేను నమ్మి డబ్బు ఇచ్చి పంపించాను, సకల మర్యాదలు చేశాను. నా దగ్గర డబ్బు దొంగతనం చేయడమే కాకుండా మా నాన్న ముందు నన్ను తెలివి తక్కువ దాన్ని చేశావా? ఉండు, నీ పని చెబుతాను అంటూ నువ్వు ఎటువైపు వెళ్ళావో నేను చూశాను, ఇప్పుడే నీ కోసం వస్తాను ఆగు అని చెప్పి లక్ష్మి రవిని ఎలాగైనా పట్టుకుందామని రవి వెళ్ళిన వైపే బయలుదేరి వెళ్తుంది. అమ్మయ్య, ఈరోజు దొంగతనం అయితే చేశాను. ఆ పిచ్చి పిల్ల భోజనం పెట్టి మరీ డబ్బు ఇచ్చి పంపింది. ఇంతకీ నన్ను ఎవరు అనుకుంటుందో ఏమో. అదే సమయంలో రవికి మొదట్లో తన కూతురి వివాహం కోసం దాచుకున్న డబ్బు పోగొట్టుకున్న తాత ఎదురు పడతాడు. తాతగారు ఆగండి. బాబు నువ్వా? ఎలా ఉన్నావు బాబు? నీకు వివాహం అయిందా? అలాగే శాప విమోచన కూడా అయిందా? నాకు ఇంకా శాప విమోచనం అవ్వలేదు తాత. అది సరే కానీ ఇంతకీ మీ అమ్మాయి వివాహం అయిందా లేదా? బాబు అప్పుడు అవ్వాల్సిన వివాహం డబ్బు లేకపోవడంతో వాయిదా పడింది. ఇక వారం రోజులకు వివాహం. ఇక చేసేదేమీ లేక ఈ ఊర్లో వడ్డీ వ్యాపారి ఉన్న చేన్నయ్య గారింటికి వెళ్తున్నాను. ఎందుకు? డబ్బు కోసమా? అవును బాబు, డబ్బు కోసమే వెళ్తున్నాను. వివాహం చేయాలి అంటే డబ్బుతో కూడుకున్న పని కదా. మీరు డబ్బు కోసం ఎక్కడికో ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. నేను ఇస్తున్నాను తీసుకోండి. మీ అమ్మాయి వివాహం చక్కగా జరిపించండి. వెళ్ళండి. చాలా సంతోషం బాబు. సాధ్యమైనంత త్వరగా నీ డబ్బు నేను తిరిగి ఇచ్చేస్తాను. నువ్వు ఏ ఊర్లో ఉంటావో కాస్త వివరాలు ఇస్తే బాగుంటుంది బాబు. ఇది నాకు మీరు తిరిగి ఇచ్చే అవసరం లేదులే తాత. ఎందుకంటే ఇది దొంగతనం చేసి సంపాదించిన డబ్బు, నా సొంత డబ్బు అయితే కాదు. భయపడకండి, బాగా డబ్బున్న ఆసామి ఇంట్లోనే దొంగతనం చేశాను. అతడికి ఆ డబ్బు పెద్ద లెక్కేం కాదులే. కృతజ్ఞతలయ్యా, మీ మేలు మర్చిపోలేను. మీకు కూడా తొందర వివాహం జరగాలని, శాప విమోచనం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాయన. ఇక నేను వెళ్ళి వస్తాను. ఇదంతా లక్ష్మి ఒక చెట్టు చాటు నుండి గమనిస్తుంది. వృద్ధుడు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏ దొంగ, ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? మీరు వచ్చారా? నేను ఇప్పుడే మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. ఏంటి చెప్పండి, మీరు ఎవరో నాకు మొత్తం తెలిసిపోయింది. నా దగ్గర దొంగిలించిన డబ్బు ఆ వృద్ధుడి కుమార్తె వివాహానికి ఇచ్చినది మొత్తం నేను చూశాను. ఇదంతా చూసిన తర్వాత నువ్వు మంచివాడివే అనిపిస్తుంది. కానీ ఎందుకో దొంగతనంగా డబ్బు తీసుకెళ్ళావు చెప్పు. ఆ వృద్ధుడు ఏదో శాప విమోచనం అంటున్నాడు. అదేంటి? ఇంతకీ నీ పేరేంటి? నా పేరు రవి అని జరిగిన విషయం అంతా కూడా వివరిస్తాడు లక్ష్మితో. ఆ విధానంగా ఆ ఋషి నాకు శాపాన్ని ఇచ్చాడు. నేను గనక రెండు రోజులకోసారి దొంగతనం చేయకపోతే నేను ప్రాణాలతో ఉండను. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. మా నాన్నగారు తెలుసో తెలియకో ఏదో ఒక పేరు చెప్పారు. ఆ పేరుతోనే నువ్వు మా ఇంటికి వచ్చావు. నీకు అభ్యంతరం లేకపోతే నిన్ను నేను వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను చాలా పేదవాడిని. నన్ను వివాహం చేసుకోవడానికి మీ నాన్నగారు అంగీకరిస్తారో లేదో. మా నాన్నగారు నేను అడిగింది ఎప్పుడు కూడా కాదనరు. ఇప్పుడు నేను కావాలని అడుగుతున్నాను. అలా రవి గురించి తెలిసిన లక్ష్మి వివాహం చేసుకోవడం వలన ఋషి శాపం విమోచనం అవుతుంది. రవి తన మామగారి వ్యాపారం మొత్తం చూసుకుంటూ ఆ దంపతులు ఇద్దరు చాలా చక్కగా సంతోషంగా జీవనాన్ని కొనసాగిస్తారు. చూసారా, దీన్ని బట్టి బాబాగారు ఈరోజు మనకు అందిస్తున్న గొప్ప సందేశం ఏంటి అంటే, మంచితనం అనేది ఎప్పుడైనా సరే పది కాలాల పాటు మనల్ని కాపాడుతూ వస్తుంది. అదే దొంగతనాలు చేస్తూ బ్రతికితే జీవితం దొంగల పాలవుతుంది. అలాగే జీవితం సర్వనాశనం అవుతుంది. ఎప్పుడు జీవితాన్ని చక్కటి బాటలో సర్దిద్దుకోవాలి అన్నదే సాయి సిద్ధాంతం. మరి ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని